ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ భైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా ఒక చిన్న మాట ఏమిటంటే, మొన్న ఇరవై మూడవ తారీఖుని చాలా భారీ కార్యక్రమం కాళభైరవ జయంతిని మనం ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే వరుస ప్రభావం తుఫాను కారణంగా ఆ రోజు మనం బహిరంగ ప్లేస్లో జరుపుకోలేకపోయాం. కాస్త స్వామివారికి పీఠంలోనే జరిపించాం. అయితే ఈ వేడుకలను ఏడవ తేదీ జనవరి ఏడవ తేదీన మంగళవారం అష్టమి జరిపించాలనేటువంటి సంకల్పం చేశాం. మరలా శ్రీకాళహస్తి శృంగేరి పీఠం వీరందరూ కూడా పండితులు రావటం, ఆ రోజు చాలా భారీగా జరపాలనేటువంటి ఒక సంకల్పం, అందరూ కూడా పాల్గొనే విధంగా ఈ కార్యక్రమం జరిపించాలనేటువంటి ఒక ఆలోచనతో, అందరికీ ఆ భైరవుని అనుగ్రహం ఉండాలనేటువంటి సంకల్పంతో మనం ముందుకు వెళ్తున్నాం. అయితే ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ఏమిటంటే, ఆ రోజు మనం ప్రత్యేకంగా కొంతమంది మహాకాళభైరవ యంత్రం అంటే మొన్న ఇరవై మూడవ తేదీన అయిపోయి ఉంటే ఈ అవకాశం మరలా మీకు వచ్చి ఉండేది కాదు. ఈ యంత్రం చేత్తో లిఖించింది, ప్యూర్ కాపర్, చాలా దళసరైనటువంటి ఈ యంత్రం అందించేటువంటి ఏర్పాటు ఆ రోజు ఉంటుంది. అలాగే దీనితో పాటు ఒక కరుంగలి మాల కూడా ఇవ్వాలనేటువంటి సంకల్పం కూడా చేశాం. మొన్న అవకాశం ఉపయోగించుకోలేని వారు ఎవరైనా ఉంటే ఆ రోజు మీరు తప్పకుండా ముందుగానే మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. గోత్రనామాలు ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే ఆ వివరాలు కూడా మీరు తెలుసుకున్నట్లయితే తప్పకుండా మీకు ఇవి పోస్టల్ ద్వారా ప్రసాదంతో పాటు అందించడం జరుగుతుంది పరోక్షంగా పాల్గొనే వారికి. అలాగే ఆ రోజు భక్తులందరికీ కూడా చక్కగా అన్నప్రసాద సేవ మనం ముందుగా గోసేవతో ప్రారంభిస్తాం, గోమాతను ప్రార్థించి. ఎందుకంటే మన పీఠంలోనే గోమాతలు వచ్చేసి ఉన్నాయి. మనం చక్కగా గోమాతలను ఇక్కడే ప్రార్థించుకోవచ్చు, వారిని పూజించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ వేడుకల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందరూ పొందాలని, మీ ఈతి బాధలు, మీకున్నటువంటి కష్టాలు, అలాగే ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాను. అలాగే కింద ఇచ్చేటువంటి నెంబర్కి, స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సప్ చేసినట్లయితే దీనికి సంబంధించి వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే ఈ ప్రోగ్రాం అంతా కూడా యూట్యూబ్ లైవ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ మీ ఇంటి దగ్గర నుంచే హ్యాపీగా తిలకించవచ్చు. స్వామివారి అభిషేకం కనులారా చూడవచ్చు. స్వామివారికి అత్యంత వైభవంగా అభిషేకం, అలాగే అలంకరణ, అర్చన, అలాగే పాశుపత రుద్రహోమం, ఇవన్నీ మీరు లైవ్ ద్వారా మీరు ఇంటి దగ్గర నుంచి తిలకించవచ్చు. తప్పకుండా స్వామివారి ఆశీస్సులన్నీ కూడా మీకు ఉంటాయని భావిస్తూ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నామ సంవత్సరానికి స్వాగతం. నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలి. అలాగే రెండు వేల ఇరవై ఐదులో మంచి ఫలితాలు కూడా రావాలంటే నేను చెప్పినట్లు ఈ కాలభైరవ ఈ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనండి, ఈ రుద్రహోమంలో పాల్గొనండి. తప్పకుండా భైరవుని యొక్క ఆశీస్సులు రెండు వేల ఇరవై ఐదు మీకు తప్పక కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఆయన ఇస్తాడు. ఆయన దీవెనలు అందరూ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మాట ఏమిటంటే, మనకి సంక్రాంతి పండగ వచ్చేస్తుంది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా సంక్రాంతి సంబరాలు ఆనందంగా హాయిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చుతాయని భావిస్తాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు మన వీడియోలో లైక్ చేశారనుకోండి, మీకే ఒక భైరవ ఆశీస్సులు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా ఇతరులకి మన ఛానల్ తెలిసేలాగా మీ గ్రూప్స్లో షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Tula Rasi జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు Tula Rasi వారికి సూచనలు, సలహాలు. ఏదైనా ఒక టైం మేనేజ్మెంట్ లేదంటే సమయస్ఫూర్తి ఎలా ఆలోచన చేస్తే ఎలాంటి పనైనా సక్సెస్ అవుద్ది. దీనికి కారణం బుధుడు వైబ్రేట్ అవ్వాలి, రవి వైబ్రేట్ అవ్వాలి. ఇలా వైబ్రేట్ అయినట్లయితే మీకు స్పాంటానియస్ డెసిషన్స్ తీసుకోగలుగుతారు. అందువల్ల తులారాశి వారికి ఇప్పుడు స్పాంటేనియస్గా ఆలోచించగలుగుతారు, ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే మీ ఆదాయానికి తగ్గ ఖర్చులను కూడా ముందుగానే ప్లాన్ చేసుకోవటం. నాకు ఇంత వస్తుంది, నేను ఇంతే ఖర్చు పెడతాను, ఎవడెన్ని చెప్పినా వినరు.
అన్నెసరీ రిస్క్ అయితే తీసుకోరు. అలాగే ఆదాయ మార్గాలు ఇన్స్టెంట్గా ఏదైనా అవకాశం ఉంటుందా పెంచుకోవటానికి, ఏదైనా ఒకటి మనం ఇప్పుడు చేసి ఏదైనా పెంచుకుందాం అనేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే కొత్త విషయాలు తెలుసుకోవటానికి కాస్త ఆసక్తి అయితే చూపిస్తూ ఉంటారు. ఏదైనా ఒక కొత్తగా ఒక మ్యాటర్ తెలుసుకోవాలి, దీనివలన అది ఫ్యూచర్కి బాగుంటుంది, ఇలాంటి ప్రయత్నాలు అయితే అద్భుతంగా ఉంటాయి. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇలా పాల్గొనటం వలన మీకు చాలా అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. అయితే ఇక్కడ ఒక చిన్న సూచనలు అయితే ఉంది. ఈ ఉత్సాహం కూడా కొన్ని సందర్భాల్లో అతిగా మారితే ప్రమాదం కదా. కొంతమంది విషయంలో మీరు అన్నసరిగా వారి గొడవల్లో దూరిపోవటం, అక్కడ ఇబ్బందులు పడటం జరుగుతూ ఉంటుంది. మధ్యలో వాడు బాగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళు మీరు ఇరుక్కుపోతారు. ఇలాంటి విషయాల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే బాగుంటుంది. అలాగే గతంలో బంధువర్గంతో ఏదైనా మాట పట్టింపులు ఉంటే అవి తొలగిపోయే సూచనలు ఉన్నాయి. మీరు నేరుగా మాట్లాడటం, వారితో క్లారిటీ ఇచ్చినట్లయితే అవి మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే స్థిరాస్తి వ్యవహారాలు ఏదైనా కొనుగోలు చేయాలి అనుకుంటే, లేదు అమ్మాలి అనుకున్నా సరే కలిసి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ప్రయాణాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఏదో ఒక ప్రయాణం మీద ప్రయాణం ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తగా డిజైన్ చేసుకోండి. గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే సక్సెస్ఫుల్గానే ముందుకు తీసుకువెళ్తారు. అలాగే రుణభారాన్ని తగ్గించుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యం, చక్కగా వైద్యుల దగ్గరికి వెళ్తే, గైనకాలజిస్టుల దగ్గరికి వెళ్తే ఇక శుభవార్తలు కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికి కూడా మంచి సమయం. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు ముందుకి కొనసాగించండి. ఇక వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు బాగుంటాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు పెరిగే సూచనలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది. ప్రజలతో మీరు మమేకం అవటం, ప్రజల నుంచి కూడా మీ గురించి ఏమిటి అనేది ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవటం జరుగుతుంది. అయితే కొంతమంది వ్యక్తులు అన్నసరిగా మిమ్మల్ని ఎక్కడికో ఆకాశానికి ఎత్తేసి ఈ బటరాజులు ఉంటారు మీ చుట్టూ, వాళ్ళ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఉద్యోగస్తులకు బాగుంది. ఉద్యోగ వ్యవహారాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాస్త యాక్టివ్గా పనిచేయగలుగుతారు. ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారు కూడా చిన్నపాటి శుభవార్తలు అందుకునేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. లాభాలు సంపాదిస్తారు. ఏదైతే మీ యొక్క వ్యాపార సంస్థలని చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రమోట్ చేసుకోగలుగుతారు. ఇక నూతన పెట్టుబడులకైతే సానుకూలంగా ఉంది. వ్యక్తిగత జాతకం చూపించి ముందుకు వెళ్ళచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. కాకపోతే ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి, తొందరపాటు నిర్ణయాలు వద్దు. షేర్ మార్కెట్ కూడా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే సమసమయం. కళారంగం వారికి, టీవీ సినీ కళాకారులకు కూడా మంచి పాత్రలు వస్తాయి. విద్యార్థులకైతే పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం గురించి అయితే పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేదు.
వేళకు ఆహారం తీసుకోవటం, మందులు వేసుకోవటం చేసినట్లయితే సరిపోతుంది. మరి ప్రేమికులకైతే ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది. ఈ తులారాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు ఆరు, తొమ్మిది, పద్నాలుగు, మూడు, ఐదు, పది. కాస్త నిదానంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ఈ తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి కేతు గ్రహానికి కేతు గాయత్రి మంత్రం చదువుకోవాలి. కేతువు మోక్షకారకుడు అనుకుంటారు చాలామంది. అంటే మోక్షకారకుడే. ఇక్కడ మోక్షం అంటే ఏమిటి? మనకి ఇది తత్వం బోధపడటం. మనం ఎప్పుడైతే చాలా విషయాలు కోల్పోతామో what is life అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. ఆ అర్థం చేసేవాడే కేతు, అదే తత్వం. అందుకే మనకి హస్త సాముద్రికంలో కూడా కిందనే కేతు ఉంటాడు, మన ఆయుష్కు సంబంధించి కూడా. అలాంటి కేతు గ్రహానికి మీరు ముందుగా వినాయకుడిని ఆరాధించండి. గం గణపతియే నమః, ఆయనకి అధిపతి అయినే కాబట్టి. ఆ తర్వాత కేతుగాయత్రి, ఓం పద్మపుత్రాయ విద్మహే అమృతేశాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, అందులో చూసైనా చదువుకోండి. మరి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే మీకు ఇంకా బాగుండాలి రెండు వేల ఇరవై ఐదు అనుకుంటే తప్పకుండా కాళభైరవ జయంతి కార్యక్రమంలో పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదువుకుంటే స్వామివారు మీకు ఒక కవచంలా మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.